హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మ్యాచ్ నెంబర్ 66 పంజాబ్ కింగ్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ 6 వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి పోతూ పోతూ ఒక విజయాన్ని అయితే నమోదు చేసుకుంది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు సో ఒక 2 ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి గైస్. అదేంటంటే ఫస్ట్ ఆర్సీబీకి ఒక మంచి బూస్టప్ లాంటి న్యూస్ ఏంటంటే హేజల్వుడ్ నిన్న ఆర్సీబీ క్యాంప్లోకి అయితే చేరుకోవడం అయితే జరిగింది. సో ఎల్లుండి జరగబోయేటువంటి ఆర్సీబీ వర్సెస్ ఎల్ఎస్జి మ్యాచ్కి అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టు పక్కా న్యూస్ అయితే ఉంది. So last and final league మ్యాచ్కి అయితే అందుబాటులో ఉంటాడు అండ్ ప్లే ఆఫ్స్కి కూడా అందుబాటులో ఉంటాడని స్పష్టమైంది. అండ్ ఇక బుమ్రా గురించి ఒక విషయం అప్డేట్ వచ్చింది. అదేంటంటే నిన్న మనకు టీమిండియా స్క్వాడ్ సెలెక్ట్ అయింది కదా, సో అది సెలెక్ట్ అవుతూనే అజిత్ అగర్కర్ చీఫ్ సెలెక్టర్ చెప్పిన మాట ఏంటంటే బుమ్రా అన్ని మ్యాచెస్ ఆడడు, ఆడితే 1-2 మ్యాచెస్ అయితే ఆడతాడు అని స్పష్టం చేశారు. ఎందుకంటే తన ఫిట్నెస్ కూడా కొంచెం లోపంగా ఉన్నందువల్ల అన్ని మ్యాచెస్కి అయితే అందుబాటులోకి ఉండకపోవచ్చు అన్నట్టుగా అయితే మనకి తెలుస్తున్న సమాచారం. ఒకవేళ ఇదే కనుక జరిగితే చాలా చాలా బిగ్ బ్లో టీమిండియాకి అని చెప్పుకోవచ్చు. సో ఇక మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది మరొకసారి ఢిల్లీ క్యాపిటల్స్. అనుకున్నట్టుగా అయితే మంచి స్టార్ట్ అయితే ఢిల్లీ క్యాపిటల్స్కి రావడం జరిగింది. పంజాబ్ కింగ్స్కి బ్యాడ్ స్టార్ట్గా చెప్పుకోవచ్చు. 6 రన్స్ చేసి ప్రియాంశ్ ఆర్య అవుట్ అయిన తర్వాత మరొకసారి నిరాశపరిచాడు. ఏదైతే రివర్స్ పిక్చర్ మ్యాచ్ అంటే రద్దు కాకుండా ముందు మ్యాచ్లో తను 50 చేసిన విషయం అందరికి తెలిసిందే. కానీ ఇప్పుడు ఫ్రెష్ మ్యాచ్లో మాత్రం 6 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. తర్వాత ఒక మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది అనుకుంటున్న టైంలో శ్రేయస్ అయ్యర్తో కలిసి, సారీ జోష్ ఇంగ్లీష్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశాడు ప్రభ్సిమ్రన్ సింగ్. కానీ తను 25 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. 28 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వెంటనే జోష్ ఇంగ్లీష్ కూడా రన్ రేట్ తగ్గకుండా బ్యాటింగ్ చేస్తూ చేస్తూ మంచిగా ఆడే క్రమంలో 32 రన్స్కి తను కూడా అవుట్ అయ్యాడు. కానీ స్కోర్ మాత్రం చాలా చాలా డీప్ ట్రబుల్లో ఉన్నట్టే అనిపించింది పంజాబ్ కింగ్స్. కానీ శ్రేయస్ అయ్యర్, నెహాల్ వధేరా ఇద్దరు కలిసి క్లోజ్ టు 40, 45 అలా పార్ట్నర్షిప్ తీసుకొచ్చారు. దాంట్లో మెయిన్ కాంట్రిబ్యూషన్ శ్రేయస్ అయ్యర్దే ఉందని చెప్పుకోవచ్చు. రన్నింగ్ బిట్వీన్ the wickets కానీ అండ్ షాట్స్ కొట్టడంలో విషయంలో కానీ ప్రతిదీ తను అడాప్ట్ చేసుకున్న గేమ్ ప్రతిదీ చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. సో ఈ క్రమంలో తన 26th half century కూడా కంప్లీట్ చేసుకున్నాడు, IPL 26 half century. తర్వాత 16 రన్స్ చేసి వధేరా అవుట్ అయిన తర్వాత శశాంక్ సింగ్తో కలిసి పార్ట్నర్షిప్ చేసినప్పటికీ శశాంక్ సింగ్ ఎక్కువసేపు క్రీజ్లో నిలవలేకపోయాడు. 11 రన్స్ చేసి నిరాశపరిచాడు. తర్వాత శ్రేయస్ అయ్యర్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో స్కోరింగ్ రేట్ ఏమైనా పడిపోతుందా, ఎందుకంటే వచ్చిన స్టార్ట్ చాలా చాలా బాగుంది అండ్ 200 ఖచ్చితంగా రావాల్సిందే అనుకుంటున్న టైంలో స్టాయినిస్ వీర విహారమే చేశాడు. 44 రన్స్ వేసి నాట్అవుట్గా ఉండడం వల్ల ఈ 200 స్కోర్ అయితే పాసిబుల్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. పంజాబ్ కింగ్స్కి 206 రన్స్ చేసింది for the loss of 8 wickets. దీంట్లో ముస్తఫిజుర్కి 3 వికెట్లు వచ్చాయి. తర్వాత మిగతా బౌలర్స్కి రెండు రెండు వికెట్లు అయితే పంచుకోవడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి పర్వాలేదు అన్నట్టుగా అయితే స్టార్ట్ అయితే వచ్చింది. కేఎల్ రాహుల్ అండ్ సెదిక్విల్లా ఇద్దరు ఓపెనర్స్ స్టార్ట్ చేశారు. అయితే కేఎల్ రాహుల్ మంచిగా ఆడుతూ ఆడుతూ సెదిక్విల్లా ముందుగా అవుట్ అయ్యాడు 22 రన్స్కి. తర్వాత ఈ పార్ట్నర్షిప్ వచ్చింది, మంచి స్టార్టే వచ్చింది, 50 దాకా పార్ట్నర్షిప్ వచ్చింది. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత 35 రన్స్ వేసి కూడా కేఎల్ రాహుల్ నిరాశపరిచాడు. కానీ మంచి పార్ట్నర్షిప్ వెళ్తుంది. ఎవరెవరి మధ్య? సమీర్ రిజ్వీ అండ్ కరుణ్ నాయర్ మధ్య మంచి పార్ట్నర్షిప్ వస్తున్న టైంలో కరుణ్ నాయర్ మంచిగా 50కి క్లోజ్గా వచ్చాడు. కానీ అక్రాస్ the line అవడం వల్ల తను క్లీన్ బౌల్డ్ అయితే అవ్వడం జరిగింది. అద్భుతమైన డెలివరీతో హర్ప్రీత్ బ్రార్ తనని పెవిలియన్కి పంపించడం జరిగింది. కానీ మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి క్రిస్టన్ స్టబ్స్ మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడు. సమీర్ రిజ్వీ అద్భుతమైన హాఫ్ సెంచరీతో కదం తొక్కాడని చెప్పుకోవచ్చు. 56 రన్స్ వేశాడు. సో తనకే player of the match award అయితే రావటం జరిగింది. ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక మనం పరిశీలిస్తే ఢిల్లీ క్యాపిటల్స్ 7 ఎక్స్ట్రాస్ ఇవ్వగా పంజాబ్ కింగ్స్ 8 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. హర్ప్రీత్ బ్రార్ 2 వికెట్లు తీసుకోగా ప్రవీణ్ దుబే అండ్ మార్కో జాన్సన్ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు మ్యాచ్ నెంబర్ 67 Gujarat Titans versus Chennai Super Kings మధ్య మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ గుజరాత్కి చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ మ్యాచ్ టాప్ 2లో ఉండాలి అంటే. నెక్స్ట్ వచ్చేసి మ్యాచ్ నెంబర్ 68, KKR versus SRH మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎస్ఆర్హెచ్ రెండు గేమ్స్ గెలిచి వస్తున్నారు. వాళ్ళ కాన్ఫిడెన్స్ హయాం ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి కేకేఆర్ వీళ్ళకి ఏమైనా చెక్ పెడుతుందా లేదా ఎస్ఆర్హెచ్ది పైచే అవుతుందా కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.